ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గోవిందుడి పెళ్లి బజాలు, పెళ్లి జరిగిన తర్వాత గోవిందుడి జీవితం ఎలాంటి మలుపులు తిరిగాయి అన్న విషయం తెలుసుకుందాము. అంతకుముందు మనం ఈ శ్రీవారి కథ గురించి ఎంతవరకు తెలుసుకున్నాము అన్నది ఇప్పుడు నేను కొద్దిగా చెప్పబోతున్నాను. బ్రహ్మదేవుణ్ణి భృగువు పరీక్షించే విధానం తెలుసుకున్నాము. బ్రహ్మదేవుణ్ణి పరీక్షించి భృగు మహర్షి శపించే విధానం తెలుసుకున్నాము. అలాగే భృగు మహర్షి శ్రీహరిని పరీక్షించి వక్షస్థలమున తన్నే విధానం కూడా తెలుసుకున్నాము. ఆ తర్వాత శ్రీహరిపై ఆ మహాలక్ష్మి అలిగి భూలోకానికి చేరుకోవడం కూడా విన్నాము. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వెదుకుచు భూలోకానికి రావడం కూడా తెలుసుకున్నాము. లక్ష్మీ వద్దకు వెళ్ళి నారదుడు నారాయణుని పరిస్థితిని వివరించే విధానం కూడా తెలుసుకున్నాం. ఆ తర్వాత బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడల రూపంలో వెళ్ళడం, ఆవు దూడలను లక్ష్మీదేవి చోళరాజునకు విక్రయించే విధానం వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు దాని తర్వాత కథ ఏందో విందాం. శ్రీహరి చోళరాజునకు ఘోర శాపం ఏ విధంగా ఇస్తాడో ఇప్పుడు వినండి. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు చోళరాజు ధర్మపత్ని గోపాలుని పిలిచి, ఓరి, ఈ దేనువు పాలు ఇంతవరకు ఒక్కనాడైనను తెచ్చి ఇవ్వలేదు. ఆ ఆవు పాలివ్వకుండెనా? లేక నీవు త్రాగుచుంటివా? లేక పాలు విక్రయించుచుంటివా? చెప్పుము అని కోపించెను. గోపాలుడు భయపడుచు మహారాణితో, అమ్మా, ఏ పాపము నాకు తెలియదు. ప్రతిదినము సాయంకాలము ఇంటికి రాగానే అన్ని ఆవుల వలనే దీని చెంతకు కూడా పాలు పిండుటకు పోగా పాలు లేక చన్నులెండిపోవుచున్నవి. అదేమి వైష్ణవ మాయయో నాకు అర్థం కావటం లేదు అని విన్నవించుకొనెను. కాని వాని మాటలు విన్న రాణి మండిపడి, ఓరి మూర్ఖుడా, లేగదూడ ఆవు చెంత పాలు లేకుండనా? నీ మాటలయందు నమ్మకము లేదు. ఈ దినము మొదలు పాలు తెచ్చి ఇవ్వకుంటివా నిన్ను కఠినముగా శిక్షింతును అని గద్దించి పల్కి గోపాలుని వెళ్ళమని చెప్పెను. ఆ మాటలు విన్న గోపాలుడు విచారగ్రస్తుడై భయముతో గడగడా వణుకుచూ నమస్కరించి వెడలిపోయెను. మరునాడు ఉదయమున గోపాలుడు ఆవును ఒక కంట కనిపెట్టుచు పోవుచుండెను. ఇక ఆ ఆవు శేషాచలమునకు వెళ్ళి మందును విడిచి వెంటనే పుట్టను సమీపించి పుట్టయందు క్షీరధార వదలనారంభించెను. గోపాలుడు అదిగాంచిన వాడై పట్టరాని కోపముతో తన చేతనున్న గొడ్డలితో ఆవును కొట్టబోయెను. శ్రీహరి అదిగాంచిన వాడై తనకు క్షీరము నిచ్చుచున్న గోమాతను రక్షింప తటాలున లేచుసరికి శ్రీ మహావిష్ణువునకు గొడ్డలి పెట్టు శిరమున బలముగా తగిలి రక్తము స్రవించనారంభించెను. గోపాలుడు ఆ సంఘటనగాంచి అచ్చటనే మూర్ఛబోయెను. దేవదేవుని శిరము నుండి కారిన రక్తము ఆవుపై కూడా పడెను. దేవతా పశువు అచ్చటి నుండి పయనించి చోళరాజు ఆస్థానము ప్రవేశించి అంబా అని అరుచుచు వచ్చిన మార్గమును చూపుచు కాలు దువ్వి తన వెంట రమ్మమన్న విధంబును త్వరపడుచుండెను. ఆవు శరీరమంతయు రక్తపు మరకలతో నిండి ఉండుటగాంచి చోళరాజు భటుల వెంట నీడుకొని ఆవు వెంట పోవుచుండ ధేనువు వడివడిగా ముందునకు నడిచి మార్గము చూపుచు వెంకటాచలము చేరి గోపాలుడు మూర్ఛనొందున స్థలమునకు గోనబోయి అచ్చట నిలబడెను. చోళరాజునకు పుట్టయందు బాధాకరమైన ఒక మూల్గ వినిపించెను. భటులకు అచ్చటి నుండి పోయి చుట్టుప్రక్కల వెతకమని ఆజ్ఞాపించెను. తానచ్చట నుండి పుట్ట దిశకు వచ్చి చూడగా నారాయణుని శిరము నుండి ధారపాతముగా రక్తము ప్రవహించుట కాంచి చోళరాజు, మహానుభావ మహానుభావ, తమరి ఎవరు తెలియనైతిని, నా తప్పును క్షమింపుడు అనిన అతని మాటలు వినిన శ్రీహరి కన్నులు తెరిచి లేచినవాడై నేనెవ్వరినా చూడుము అని సాక్షాత్కరించి మిక్కిలి కోపోద్రిక్తుడై, ఓరి మూర్ఖుడా, ముందు వెనక ఆలోచింపక గోపాలునిచే గొడ్డలిచే కొట్టించినందులకు నీవు పిశాచిమౌదుగాక అని శపించెను. చోళరాజు దుఃఖముతో అనేక విధముల ప్రార్థించి గోపాలుని దండించమని చెప్పలేదని అనేక విధముల ప్రార్థింప సేవకులు చేసెను. తప్పిదములకు రాజే బాధ్యులు, నా శాపమునకు తిరుగులేదని చెప్పగా చోళరాజు దుఃఖించుచు, నారాయణ, నీవు ఈ పుట్టయందు యుండుట నేనెరగనైతి. నీవు ఇచ్చటయుండు సంగతి తెలిపియున్నా నేను మీకు నిత్య సేవలు చేయువాడును. పురుషోత్తమా, నేను నిరపరాధిని, నన్ను క్షమింపుము అని బహువిధముల స్వామివారిని ప్రార్థించెను. అందులకు శ్రీహరి, చోళరాజా, నా శాపమునకు తిరుగులేదు. కావున నీవీ శరీరము చాలించి చోళవంశముననే బుట్టి ఆకాశరాజునకు నామధేయంబున జన్మించెదవు. నీ కుమార్తె పద్మావతిని నాకిచ్చి వివాహము గావించిన పిదప నీవు నాకు వజ్ర కిరీటము సమర్పింతువు. నేను ఆ కిరీటమును ప్రతి శుక్రవారం ధరింతును. నీవు పరిపూర్ణమైన మోక్షము పొందెదవు అని శాప విమోచనము చెప్పెను. గోపాలుడు మూర్ఛ నుండి లేచి సాష్టాంగ దండ ప్రణామములాచరించి, నేను మూర్ఖుడను, నన్ను రక్షింపమని వేడుకొనెను. శ్రీహరి కరుణించి, వత్స, భయపడకు, ఇందు నీ తప్పిదమేమీయూ లేదు. కావున నిన్ను రక్షించి తిని. నేను భూలోకమునకేతించిన పిదప మొట్టమొదట నీవే నన్ను దర్శించితివి. కావున నా ఆలయమునందు కూడా మొదట నీ వంశీయులకు దర్శనమొసంగుదును. నీవు చరిత్రలో సుప్రసిద్ధుడయ్యెదవు, భయము వలదు, పోయిరమ్ము అని చెప్పగా అచట నుండి గొల్లవాడు వెళ్ళిపోయెను. ఆనాడు శ్రీహరి గొల్లవానికి ఇచ్చిన మాట ప్రకారం నేటికిని ఆ వంశ పారంపర్యముగా వచ్చుచున్న గొల్లవాడు మొట్టమొదట శ్రీవారి ఆలయము తలుపులు తెరిచి దర్శనము చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమము జరుపుచున్నారు. శ్రీహరిని గొడ్డలితో కొట్టిన గొల్లవాన్ని, వంశ పారంపర్యముగా వచ్చుచున్న గొల్లవానిని నేటికిని భక్తులు చూడవచ్చును. ఇక భూవరాహమూర్తి వృత్తాంతం తెలుసుకుందాము. పూర్వకాలమునందున సనకసనందానదులు శ్రీహరిని దర్శించుటకై గుజ్జు రూపంలో ధరించి వైకుంఠమునకు పోయిరి. ద్వారపాలకులుగాయున్న జయ విజయులు మునులను దర్శనమునకు పంపక అడ్డగించి వెనుకకు త్రోయగా మునీశ్వరులు అవమానము భరించలేక రాక్షసులై పోయెదురుగాక అని శపించిరి. జయ విజయులు మా తప్పులను క్షమించమని మునులను ప్రార్థింపగా వారు శాంతించి మా శాపమునకు తిరుగులేదు, కావున మూడు జన్మలలో శ్రీహరిని ఎదిరించి వారి చేతులలో మరణించి తర్వాత వైకుంఠమున యథావిధిగా ద్వారపాలకులై విష్ణుమూర్తిని సేవించెదరని చెప్పి వైకుంఠము నుండి మునీశ్వరులు వెళ్ళిపోయిరి. జయ విజయులు హిరణ్యక్షుడు, హిరణ్యకశిపుడు అను నామములతో భూలోకమున రాక్షసులుగా జన్మించిరి. హిరణ్యక్షుడు పరమ దుర్మార్గుడు. ఋషులను, దేవతలను, విష్ణు భక్తులను హింసింపసాగెను. ఒకసారి భూమండలమును చాపగా చుట్టి పాతాళమున దాచెను. దేవతలు హిరణ్యక్షుని బాధలు భరించలేక విష్ణుమూర్తిని ప్రార్థింప అభయమిచ్చి పంపవేసి తాను శ్వేతవరాహ అవతారము దాల్చి సముద్ర గర్భము నుండి పాతాళమునకు పోయి తన వాడి కొరలతో హిరణ్యక్షుని చంపి భూమిని పైకి తెచ్చెను. ఋషులు, దేవతలు, గంధర్వులు వారాహస్వామిని ప్రార్థించి ఈ భూమండలమును కాపాడినారు. కాన భూలోకములో నుండి భక్తులను కాపాడవలసినదిగా ప్రార్థింప శేషాచలములో నివాసము ఏర్పరచుకుని భక్తులను సంరక్షణ చేయుచు మునులతో ఇష్టగోష్ఠి జరుపుతూ తనను దర్శింపవచ్చని భక్తులను రక్షించుచుండెను. వారాహస్వామికి ఎంతో మంది భక్తులు ఏర్పడిరి. అందులో ముఖ్యురాలు వకుళాదేవి. ఆమె స్వామికి భక్తితో పరిచర్యలు చేయుచుండెను. ఇక వకుళాదేవి పూర్వజన్మ వృత్తాంతం ఇప్పుడు తెలుసుకుందాము. ద్వాపర యుగమున శ్రీకృష్ణ పరమాత్మ అవతారము చాలించునని తెలిపి ద్వారకావాసులెల్లరూ దుఃఖ సాగరమున మునిగియుండు సమయమున యశోదాదేవి ఆ వార్త తెలుసుకుని కృష్ణుని వద్ద కేతించి, నాయనా, నీ అవతారము చాలింతునని విన్నాను. నీ ముద్దు ముచ్చట్లు అన్నీ చూశాను. కానీ నీకు జరిగిన కళ్యాణములను ఒక్కటి కూడా చూచుటకు నోచుకోలేదు. కావున నీ వివాహము తనివితీరా చూచు భాగ్యము నాకు గల్పింపు మని కోరెను. అందులకు శ్రీకృష్ణుడు యశోదాదేవిని ఊరడించి, మాతా, నేను కలియుగంలో వెంకటనాయకుడై అవతారము దాల్చి నీ చేతులపైగా వివాహము జరిపించుకొనేదను. నీవు కలియుగంలో వకుళమాతగా జన్మించి శ్రీ వరాహస్వామిని పూజించుచుండుగలవు. నేను అచ్చటికి వచ్చి నీతో కలిసి కాలము గడుపుచుందును అని వరమొసంగెను. శ్రీకృష్ణ పరమాత్మ మాటలు విన్న యశోద మిక్కిలి సంతోషించెను. యశోదాదేవి జీర్ణమైన శరీరమును విడిచి కలియుగమున వకుళమాలికగా జన్మించి శేషాచలమున శ్రీ వరాహస్వామిని సేవించుచూ ఉండెను. శ్రీహరి స్థలమునకై శ్రీవార వరాహస్వామిని యాచించుట. దేవదేవుడు గొల్లవాని దగ్గర దెబ్బతిన్న తర్వాత గాయమునకు ఔషధము కొరకు వెదుకుచు అడవులలో బడి పోవుచుండెను. దేవగురువు అయిన బృహస్పతి ఆ విషయము తెలిపి వెంకటాచలమునకు వచ్చి స్వామివారిని దర్శించెను. శ్రీహరి బృహస్పతిని గౌరవించి తనకు తగిలిన దెబ్బకు ఔషధము తెల్పమని కోరెను. బృహస్పతి ఇట్లనెను: పద్మనాభ, భక్తులను సంరక్షించుటకు నీవెన్ని కష్టములకు లోనగుచున్నావు. నీ గాయమునకు తగిన ఔషధము ఏమనగా మేడి చెట్టు పాలయందు జిల్లెడు పత్తిని తడిపి గాయమునకు పట్టువేయుము. ఈ విధముగా వారము దినములు ఆచరించినచో గాయము పూర్తిగా మానిపోగలదు అని చెప్పి సెలవుగాయకొని దేవగురువు యథాస్థానము చేరుకొనెను. శ్రీహరి మేడు చెట్టును వెదుకుచూ పోవుచుండగా మార్గమధ్యమంలో ఒక పర్ణశాల కనబడెను. చిన్నగా నడిచి పర్ణశాలను సమీపించెను. ఆ పర్ణశాల లోపల శ్రీకృష్ణ నామభజన గోష్ఠి వినబడెను. వెంటనే భజన నిలిపి వెలుపలకు వచ్చి చూచెను. శ్రీహరి కనిపించెను. వెంటనే లోపలికి తీసుకొని పోయి విచారింప దేవగురువు చెప్పిన విధానము వివరించెను. వకుళాదేవి బృహస్పతి చెప్పిన విధముగా గాయమునకు మందు వేసి కట్టుగట్టి ఫలాక్షీరములను ఆహారముగా నిచ్చి శ్రీహరికి బడలిక తగ్గిన తర్వాత, ఎవరు నాయనా నీవు, ఎవరు, నిన్నెవరు గాయపరిచినారు అని వకుళమాత ప్రశ్నించెను. జననీ, నన్ను మరిచిపోయినావా? నన్ను గమనించి చూడుము అని వకుళమాతకు పూర్వజన్మ స్మృతిని కలిగించి శ్రీకృష్ణ అవతారము చూపెను. నా తండ్రి నీవా అని తనయుని కౌగిలించుకొనెను. శ్రీహరి తన చరిత్ర అంతయు వకుళమాతకు వివరించి చెప్పెను. మరునాటి ఉదయమున వకుళాదేవి శ్రీ మహావిష్ణువునకు స్నాన పానాదులను చేయించి, నాయనా, ఇచ్చట శ్రీవరాహస్వామి నివసించుచున్నారు, ఆ స్వామిని దర్శించి వచ్చెదము రమ్ము అని వకుళాదేవి శ్రీహరిని వారాహస్వామి మందిరమునకు తీసుకొని పోయెను. నారాయణుడు వకుళ వారాహస్వామిని భక్తితో పూజించిరి. వరాహస్వామిని వారిని దీవించి విష్ణు పరిస్థితిని దివ్య దృష్టిని తెలుసుకొనెను. వరాహస్వామితో శ్రీహరి, స్వామి, నేను ఈ కొండలపై నివసించుటకు కొంత స్థలము కావలేను అని కోరెను. అందులకు వరాహస్వామి విష్ణుమూర్తిని క్రయ ధనము ఇచ్చినచో ఇచ్చెదనను. అందులకు విష్ణుమూర్తి వరాహస్వామిని చూచి, భూవరాహ, మీరు కలవారు. ప్రస్తుతం లక్ష్మీదేవి నా చెంత లేనందున నేను సిరిలేని వాడినయ్యాను. కావున స్థలము ఇచ్చినచో నివాసము ఏర్పరచుకొనేదను. నా దర్శన భాగ్యం కొరకు వచ్చు భక్తులు మొట్టమొదట నిన్ను దర్శించిన, నీకు నైవేద్యం జరిపించిన తరువాత నా దగ్గరకు వచ్చి నన్ను దర్శించగలరు అని చెప్పెను. అందులకు వరాహస్వామి అంగీకరించి నూరు అడుగుల స్థలమును ఇచ్చెను. అటు పిమ్మట విష్ణుమూర్తి వకుళాదేవి నూరు అడుగుల స్థలమును ఇచ్చెను. అటు పిమ్మట విష్ణుమూర్తి వకుళాదేవి వరాహస్వామి వద్ద సెలవు తీసుకుని కుటీరమునకు వెళ్ళిపోయిరి. వకుళాదేవి విష్ణువును చూచి, నాయనా, నిన్ను ఏ పేరుతో పిలవవలెను అని అడిగెను. అందులకు శ్రీహరి, తల్లి, నీ ఇష్టము వచ్చిన పేరు పిలువమని సమాధానమిచ్చెను. నాయనా, ఈనాటి నుంచి నీ పేరు శ్రీనివాసుడు అని పేరు పెట్టెదను.
ఈ విధముగా విష్ణుమూర్తి శ్రీనివాసుడయ్యెను. అసలైన కథ ఇంకా ఉందండి, ఇప్పుడు మొదలవుతుంది. ఇంకా చాలా బాగుంటుంది, వింటూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది. ఈ కథంతా అయిన తర్వాత ఆకాశరాజు వృత్తాంతం తెలుసుకుందాం. ఎందుకంటే ఆ శ్రీనివాసుడు వెళ్ళి పద్మావతిని ఏ విధంగా పెళ్లి చేసుకుంటాడో ఆ తర్వాత జరిగిన కథని పూర్తిగా తెలుసుకోవాలంటే ఇంకా వేచి చూడాల్సిందే. మరి ఈ కథ మీకు నచ్చితే ఈ శనివారం నాడు ఈ వెంకటేశ్వర స్వామి కథని, వృత్తాంతాన్ని అందరికీ పంచిపెట్టండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.